చేరిన ఉద్యోగులు, తర్వాత కాలక్రమేణా బిఎస్ఎన్ఎల్గా మారిన ఈ సంస్థలో పనిచేసినటువంటి ఉద్యోగులు, రిటైర్ అయిన వాళ్ళు, వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్న వాళ్ళు అందరూ ఈరోజు ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. ఆత్మీయ సమ్మేళనం అని దీనికి నామకరణం చేయడం జరిగింది. అలనాటి ముచ్చట్లు, కొలువు చేస్తున్న సందర్భంగా జరిగిన సంఘటనలన్నీ గుర్తు చేసుకుంటూ అందరూ కూడా ఈరోజు ఇక్కడ ఐక్యంగా కలిసి ఉండడం రావడం జరిగింది. అయితే బిఎస్ఎన్ఎల్లో ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి మా సంస్థ, మేము రిటైర్ అయినా కానీ ఆ సంస్థ కొరకు పాటుపడుతూనే ఉన్నాం. బిఎస్ఎన్ఎల్ సంస్థను నిలబెట్టడానికి రిటైర్ అయిపోయిన వాళ్ళు కూడా కృషి చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈ మధ్యనే ఢిల్లీలో కూడా రిటైర్ అయిన వాళ్ళం మా యొక్క డిఏ గురించే కాకుండా, మా వేతన సవరణ గురించే కాకుండా ఈ బిఎస్ఎన్ఎల్ సంస్థని ఈ దేశంలో నిలబెట్టడానికి ఏం చర్యలు తీసుకుంటే నిలబడుతుందని పోరాటం కూడా చేస్తూ ఉన్నాం. ఈరోజు బిఎస్ఎన్ఎల్ సంస్థను నిర్వీర్యం చేయాలి అని చెప్పి ప్రభుత్వం ఏదున్నా కేంద్రంలో వాళ్ళందరూ కూడా బిఎస్ఎన్ఎల్కు వ్యతిరేకమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అయినా, ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అయినా ఏదైనా కానీ బిఎస్ఎన్ఎల్ను అనగదొక్కాలి, బిఎస్ఎన్ఎల్ లేకుండా చేయాలి అనేది వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే ప్రైవేట్ కంపెనీలను ఎంకరేజ్ చేసే క్రమంలో ఈ మధ్యకాలంలో ప్రైవేట్ కంపెనీలు వాళ్ళ యొక్క టారిఫ్ను పెంచడం వల్ల చాలామంది బిఎస్ఎన్ఎల్ వైపు మొగ్గు చూపెట్టి బిఎస్ఎన్ఎల్కు రావడం కూడా జరిగింది. ఆ తర్వాత ఏమైంది అని అంటే ప్రభుత్వం దగ్గర ఈ ప్రైవేట్ కంపెనీకి సంబంధించిన యాజమాన్యం ఒత్తిడి తీసుకొచ్చి ఈ బిఎస్ఎన్ఎల్ను మరి ఈ విధంగా వదిలిపెడితే వాళ్ళు మా కంపెనీలన్నీ లాస్ అవుతాయి, కాబట్టి మీరు బిఎస్ఎన్ఎల్ను కట్టడి చేయాలని చెప్పేసి మరి వాళ్ళ మీద తీసుకొచ్చిన ఒత్తిడి మేరకు ఈ బిఎస్ఎన్ఎల్ సంస్థలో 2019-20లో విఆర్ఎస్ స్కీమ్ అని ఒకటి తీసుకురావడం జరిగింది. తద్వారా 1,60,000 మంది ఉద్యోగుల్లో 80,000 మందిని విఆర్ఎస్ ద్వారా ఇంటికి పంపడం జరిగింది. తర్వాత రిటైర్ అయిన వాళ్ళు అందరినీ తీసేస్తే ఇప్పుడు దాదాపు 80,000 మంది ఉన్నారు. ఈ 80,000 మందిలో కూడా దాదాపు 40,000 మందిని ఈ రోజున మళ్ళీ సెకండ్ విఆర్ఎస్ అనే ఒక నెపంతో మరి ఇంటికి పంపించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే ఇది బిఎస్ఎన్ఎల్ నిలబడింది, మళ్ళీ ఈ ప్రైవేట్ కంపెనీలకు పోటీగా నిలబడతా ఉంది. ఈ బిఎస్ఎన్ఎల్ను కాపాడుకొని వీళ్ళు ఈ దేశానికి మరి రక్షణ రంగంలో కానీ ఇతర రంగాల్లో కానీ వీళ్ళు బిఎస్ఎన్ఎల్ను నిలబెడతారు అని చెప్పి ప్రభుత్వం భావించి మరి ఈ బిఎస్ఎన్ఎల్ నిర్వీర్యం చేయాలనే క్రమంలో సెకండ్ విఆర్ఎస్ తీసుకురావడం జరిగింది. 4G 5G విషయంలో కూడా తాత్సారం చేస్తూ ఉన్నది. గతంలో ప్రైవేట్ కంపెనీలకు 4G 5G ఇచ్చినప్పుడు విదేశీ కంపెనీల నుంచి 4G 5Gకి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ కొనుక్కోమని చెప్పడం కూడా జరిగింది. కానీ బిఎస్ఎన్ఎల్కు మాత్రం స్వదేశంలోనే ఉన్నటువంటి తయారైనటువంటి ఎక్విప్మెంట్ కొనాలి 4G 5G అని చెప్పడం జరిగింది. అయితే అప్పటికీ ఇప్పటికీ కూడా బిఎస్ఎన్ఎల్కు 4G 5G ఇచ్చే క్రమంలో ఈ దేశంలో స్వదేశీ కంపెనీలు లేవు, 4G 5G equipment తయారు చేసి ఇచ్చేటువంటి కంపెనీలు లేవు. కాబట్టి ఈ మధ్యకాలంలోనే టాటా కంపెనీకి మరి ఆ సౌకర్యం ఇచ్చారు అని చెప్తున్నారు. కానీ 4G 5G equipment పూర్తి స్థాయిలో రావట్లేదు. ఏదేమైనా ఈ 4G 5G సర్వీసెస్ను ప్రారంభించకుండా ఈ సంస్థను నిర్వీర్యం చేయాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తున్నది. సెకండ్ విఆర్ఎస్ను కూడా ప్రవేశపెట్టబోతుంది. దాన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ బిఎస్ఎన్ఎల్ సంస్థలో పనిచేసేటువంటి ఉద్యోగులు కానీ పదవీ విరమణ పొందిన వాళ్ళు కానీ ఈ బిఎస్ఎన్ఎల్ సంస్థను రక్షించుకోవడానికి మరి పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎందుకు అనంటే ఈ దేశంలో 140 కోట్ల జనాభాని మరి ప్రైవేట్ కంపెనీలు లూటీ చేయాలనే ఒక ఉద్దేశంతో ఉన్నాయి. ఆ లూటీ చేయకుండా ఉండడానికి మేము అడ్డుగా నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఆత్మీయ సమ్మేళనం ప్రధాన కార్యదర్శి. ఖమ్మం జిల్లాలో సుమారు 40 సంవత్సరాల క్రితం నుంచి అప్పుడు డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాంలో రిక్రూట్ అయ్యి ఉద్యోగ విరమణ చేసి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరినీ ఒక ప్లాట్ఫామ్ మీదకి, ఒక వేదిక దగ్గరికి తీసుకురావాలని ఒక సంకల్పంతో ఈరోజు ఇక్కడ ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ప్రతి నగరం నుంచి విజయవాడ, గుంటూరు, వరంగల్, కరీంనగర్, హైదరాబాద్ నుంచి అనేక మంది ఉద్యోగ విరమణ చేసిన వాళ్ళు ఈ ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొనడం జరిగింది. ఇది ఒక లక్ష్యంతో చేసే కార్యక్రమం. బిఎస్ఎన్ఎల్లో రక్షించుకోవడంలో రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా ఆ బిఎస్ఎన్ఎల్ రక్షణ కోసం చేసే కార్యక్రమంలో పాల్గొనే విధంగా ముందుకు కార్యక్రమాలు రూపొందించాలనుకుంటున్నాం. అలాగే ఏదైతే ఈరోజు మనం ఒక భారత రాజ్యాంగానికి ఏదైతే ముప్పు వాటిల్తుందో పౌరులుగా రాజ్యాంగ రక్షణ కోసం కూడా పెన్షనర్లుగా బాధ్యత ఉంది. దానికి కూడా మనం ఉద్యమించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాల కోసం ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేశాం.